హాయ్ అండి, నేను మీ అందరికీ అమ్మమ్మల కాలం నాటి పనసపొట్టు ఆవకూర చూపిద్దామని వచ్చేసానండి. అందులో కావాల్సినవి శనగిత్తనాలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, ఒక 2 ఎండుమిరపకాయలు తీసుకొని పీసెస్గా కట్ చేసుకొని అందులో 2 స్పూన్లు ఆవాలు వేసి నీళ్లు పోసి నానబెట్టుకోవాలండి.
ఏంటి ఆవ పెట్టుకోవడానికి ఎండుమిరపకాయలు, ఆవాలు.
ఇది ఆవ కోసం అనమాట. దాంతోపాటు ఒక 4-5 ఎండుమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
రికార్డ్ అవుతుందా? ఎండుమిరపకాయ ముక్కలు
కరివేపాకేమో పోపులోకండి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకొని గుజ్జు తీసుకొని దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి. దాంతోపాటు కొంచెం ఇంగువ అండి, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా తీసుకోవాలండి. అలాగే పనసపొట్టు ఉంటుంది కదండి, పనసపొట్టును కూడా తీసుకొని దీనిలో చాలా పోషకాలు ఉంటాయండి. వెజ్ తినే వాళ్ళకి ఇది మటన్తో సమానం అండి. మటన్ తినని వాళ్ళు ఈ పనసపొట్టు కూర తింటే మటన్ కన్నా ఎక్కువ రుచిగా ఉంటుందంటండి. దీన్ని గోదావరి జిల్లాలో ఎక్కువగా పనసపొట్టు కూర, పనసపొట్టు బిర్యానీ పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి కంపల్సరీ వండుతారండి. ఇది మా గోదావరి జిల్లాలో వంటకం. గోదావరి జిల్లాలోకి వచ్చారంటే పనసపొట్టు కూర తినకుండా ఎవరూ వెళ్ళరండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట పనసపొట్టు బిర్యానీ కానీ పనసపొట్టు ఆవకూర కానీ. ఇది బాగా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్కి అయితేనే కుదురుతుందంటండి. కొత్త వాళ్ళు అయితే 4-5 సార్లు చేస్తే తప్ప ఇది కుదరదంటండి. దీన్ని పొద్దున వండేసుకుంటే మధ్యాహ్నం తినాలంటండి. అప్పుడే కూరకు మంచి టేస్ట్ పెరుగుద్దంట. దీన్ని ఒక 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలండి. ఎందుకంటే దీన్ని బయట చిన్న చిన్న పీసెస్గా నరుకుతారు కదండి, అందుకని దీన్ని ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం పసుపు వేసుకొని సాల్ట్ కూడా వేసుకొని వాటర్ వేసేసుకొని స్టవ్ వెలిగించి బాగా మరగనిచ్చుకోవాలండి. ఒక చిన్న పీస్ని పట్టుకొని చూస్తే మనకి మెత్తగా అయిపోవాలన్నమాట. అంత బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఇలాగ బాయిల్ అయిపోవాలి. ఒక 4-5 పొంగులు వస్తే సరిపోద్దండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇందాక చూపించాం కదండి ఇంగ్రీడియంట్స్.
కొంచెం ఎక్కువ పడుతుంది.
నేను దీనిలోకి పప్పు నూనె వాడుతున్నానండి. ఈ పనసపొట్టు కూరలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇదిగోండి ఆయిల్ వేడైపోయాక అందులోకి ముందుగా నేను శనగిత్తనాలు యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పోపు కొంచెం పులిహోర పోపులాగా ఉంటుందండి. ఆ పోపు ప్రాసెస్ అంతా పులిహోర పోపు ప్రాసెస్ లాగానే ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత శనగిత్తనాలు వేసేసుకొని శనగిత్తనాలు కూడా వేడైపోయిన తర్వాత ఇక్కడ పప్పు నూనె అవ్వటం వల్ల పొంగిపోతుందండి, మీకు సరిగా కనపడట్లేదు అనుకుంటాను ఇక్కడ, కానీ శనగిత్తనాలు బాగా వేగిపోతున్నాయి అన్నమాట. ఈ లోపలలోనే ఈ వేడైన దాన్ని ఒక స్ట్రైనర్లోకి వేసి వడకట్టుకోవాలన్నమాట. కొంచెం చల్లారనివ్వాలండి. ఈ లోపల మన ఆయిల్ వేడైపోయింది కదా, దానిలోకి తాలింపు గింజలు యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం తాలింపు గింజలు బాగా ఆయిల్లో ఫ్రై అయితే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఈ ఆయిల్ బాగా పొంగిపోవటం వల్ల మీకేమీ కనపడట్లేదు ఇందులోని. అందులో ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిపోవాలి.
అందులోనే కొంచెం ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ ఎక్కువ వేసుకోకండి, టేస్ట్ పోతుంది, కొంచెం వేసుకోవాలి. కట్ చేసిన పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి. గరిటెతోటి బాగా కలబెడుతూ వేయించుకోండి. ఈ లోపలలోని మనం స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పనసపొట్టుని, నీరు లేకుండా గట్టిగా పిండుకోవాలండి. రెండు చేతులతోటి పిండి ఈ పోపులో వేస్తున్నాను అనమాట. మీరు ఈ పోపు ప్రాసెస్ అంతా చూసినట్టయితే సేమ్ పులిహోర పోపు ప్రాసెస్సేనండి. ఇదిగోండి ఇలా బాగా కలబెట్టుకోవాలి. ఇంకా ఏమన్నా ఉడకంది ఏమన్నా ఉంటే ఈ పోపులో బాగా మగ్గిపోతుంది అనమాట పనసపొట్టు. దాంట్లో కొంచెం చింతపండు పులుసు ఇందాక ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, కొంచెం 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాము. దాంతోపాటు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నామండి. ఇందాకే చెప్పాను ఈ కూరలో కారం ఉండదండి. ఇదిగోండి ఇందాక ఆవు కోసం నానబెట్టుకున్నాం కదా, ఒక 2 స్పూన్లు ఆవాలును ఒక 4 ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ఈ చిన్న రోల్లో వేసుకొని బాగా కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. కచ్చా పచ్చాగా అంటే ఒక రకంగా మెత్తగానే దంచుకోవాలండి. ఇలా ఒక బాగా మెత్తగా దంచుకున్న దాన్ని కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి లైట్గా. నేనైతే యాడ్ చేయలేదు, మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు దీన్ని తీసి కూర అంతా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతనే దీన్ని యాడ్ చేసుకోవాలి. ఇదేనండి ఆవు పెట్టడం అంటే, ఎండుమిరపకాయలు ఆవాలు కలపడమే. ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో కనుక మీకు
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.